నమస్కారం, TV 7 NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ JNTUK వేదికగా డిసెంబర్ పది నుంచి సౌత్‌జోన్ యూనివర్సిటీల వాలీబాల్ పోటీలు ప్రారంభం. నూట ముప్పై ఎనిమిది జట్లతో మొత్తం రెండు వేల రెండు వందల మంది పాల్గొనున్న క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లు చేశామన్న వైస్‌చాన్స్‌లర్ సిఎస్ఆర్కే ప్రసాద్. మాల మాదిగలు సంఘటితం కావాలనే లక్ష్యంతో దళిత ఐక్యవేదికను ఏర్పాటు. దళితులపై దాడులకు తెగబడితే సహించేది లేదన్న దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షుడు బచ్చల కామేశ్వరరావు. కాకినాడ అమలాపురంలో ప్రిన్సిపల్ జిల్లా కోర్టులు ఏర్పాటుకు కృషి చేస్తాం. ఉమ్మడి జిల్లా పర్యటనలో హైకోర్టు న్యాయమూర్తి, జిల్లా పోర్ట్ఫోలియో జడ్జ్ జస్టిస్ జట్టు దేవానందం హామీ. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ JNTUK వేదికగా డిసెంబర్ పది నుంచి సౌత్‌జోన్ యూనివర్సిటీల వాలీబాల్ పోటీలు ప్రారంభం కానున్నాయని వైస్‌చాన్స్‌లర్ సిఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా JNTUK వీసీ ఛాంబర్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వీసీ ప్రసాద్ వివరాలను వెల్లడించారు. ఐదు రోజుల పాటు జరగనున్న ఈ పోటీలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి రాష్ట్రాల యూనివర్సిటీలకు చెందిన నూట ముప్పై ఎనిమిది జట్లు, మొత్తం రెండు వేల రెండు వందల మంది క్రీడాకారులు పాల్గొనున్నారని తెలిపారు. ఆదిత్య యూనివర్సిటీ, రాజీవ్ గాంధీ కళాశాల, JNTUలో రెండు గ్రౌండ్లలో ఈ పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈ వాలీబాల్ పోటీలను విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించామని, క్రీడా మైదానాలు, వసతి సదుపాయాలు, వైద్య బృందాలు సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. నాకౌట్ పద్ధతిలో జరిగే ఈ పోటీలలో నాలుగు గ్రూపులుగా విభజించామని చెప్పారు. విజేతలైన ఆటగాళ్లకు నగదు పురస్కారాలు, పాల్గొన్న ప్రతి క్రీడాకారుడికి ధృవీకరణ పత్రాన్ని అందిస్తామని అన్నారు. ఈ సర్టిఫికెట్ల వల్ల ఉద్యోగాలు పొందే అవకాశం ఉందన్నారు. రెండు వేల పదకొండు నుంచి JNTUKలో వివిధ రకాల క్రీడల పోటీ నిర్వహిస్తున్నామని, వాలీబాల్ పోటీలు నిర్వహించడం ఇదే తొలిసారి అని, డిసెంబర్ పదహారున ఈ పోటీలు ముగియనున్నాయని అన్నారు. ఈ సమావేశంలో స్టూడెంట్ స్పోర్ట్స్ విభాగ director A Krishnamohan, rector P Subbarao, O S D D Koteswararao, P V Ramana, G V Raju, G Shyam తదితరులు పాల్గొన్నారు.
మన south zone inter university volleyball టోర్నమెంట్ని ఈ నెల పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు మన యూనివర్సిటీ క్యాంపస్లో జరుగుతుంది. అంటే JNTU కాకినాడ ఆర్గనైజ్ చేస్తుంది.
ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్తూ మీ నుంచి నేను ఆశిస్తుంది ఏంటంటే, అసలు ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏ విధమైన ఫార్మాట్లో మనం మన దేశంలో నడుస్తుంది అనేది ఒకసారి నెమరేసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం. మీ అందరి దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎందుకంటే మీరందరూ జర్నలిజంలో ఉన్నారు కాబట్టి. JNTU Kakinada inter university volleyball tournament జరుగుతుందనగానే నేను కూడా కొంచెం శోధన చేశాను మీలాగా. అలా ఈ వాలీబాల్ అనేది ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, ఎక్కడ మొదలైంది? ఈ వాలీబాల్ అనేది పద్దెనిమిది వందల తొంభై ఐదులో పుట్టింది. విలియం జి మోర్గాన్ అని ఆయన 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 ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్. మా శ్యాము, జీపీ రాజు లాగా వేరు వాళ్ళిద్దరు. ఇటు రండి రాజుగారు, రండి రండి, ఇటు కూర్చోండి. అసలు అసలు ఈరోజు మీరు మీరు వెనక దాక్కుంటే ఎట్లా? రండి, ఇక్కడ ఉందా చైర్ ఉందా, రండి ఇంకో చైర్. సో పద్దెనిమిది వందల తొంభై ఐదులో విలియం జి మోర్గాన్ అనేటువంటి ఆయన ఆయన ఫిజికల్ ఎడ్యుకేషన్ అనమాట. వైఎంసీఏ హోలికాన్ మాస్టర్స్ అని యుఎస్లో జరిగింది. ఆయన ఏమనుకున్నాడంటే, ఈ గేమ్ ఫిజికల్గా డిమాండ్ తక్కువగా ఉండాలి compare to the basket. Basket ball అంటే బాగా రిగరస్గా ఉంటుంది కాబట్టి దానికన్నా కొంచెం తక్కువగా ఉండి దాన్ని జనాలందరూ ఆడితే బాగుండేటట్టు ఉంటుందని అనుకున్నారు. దాని పేరు ఏదో మింటో నెక్టై అని ఏదో పేరు పెట్టారు. తర్వాత తర్వాత దాన్ని ఏం చేశారంటే, బాల్ ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకి, ఆ కోర్టుకి, ఈ కోర్టుకి వాలీలాగా జరుగుతుంది కాబట్టి వాలీబాల్ అని పెడితే బాగుంటుంది అని అనుకున్నారు. సో వాళ్ళు ఈ గేమ్ను పెట్టినప్పుడు ఇది బాస్కెట్ బాల్కి, బేస్బాల్కి, టెన్నిస్కి, హ్యాండ్ బాల్కి అన్ని కలిసి ఉండే కాంబినేషన్ అనమాట. ఇది అఫీషియల్గా ఒలింపిక్ స్పోర్ట్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇంక్లూడ్ అయింది. ఇక మన దేశంలో ఇరవై శతాబ్దంలోనే మన దేశంలో వైఎంసీఏ ద్వారా వచ్చింది. ముందు స్కూల్స్లోను క్లబ్స్లోను బాగా పాపులర్ అయింది. తర్వాత మనం ఈ పాపులారిటీ చూసి పల్లెటూరులో కూడా ఆడటం చూసి మనకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వాలీబాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అనేది స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి మనకి మెన్, ఉమెన్ టీమ్స్ చేయటం, అట్లాగే మన దేశం ఏషియన్ గేమ్స్లో పా పాల్గొనటం, సౌత్ ఏషియా గేమ్స్లో కూడా ఉండటం అనేది జరుగుతూ ఉంది. ఇక మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎక్కువగా ఈ వాలీబాల్ సదర్న్ స్టేట్స్లో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడులో బాగా ఆడతారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏషియన్ గేమ్స్లో పాల్గొన్నారు. బ్రాంజ్ మెడల్ వచ్చిన మనకి అర్జున అవార్డు ఇచ్చారు ఆయనకి. Former Indian player and father of the badminton star P V Sindhu గారి వాళ్ళ నాన్నగారు అనమాట. వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. ఎస్ గోపాల్ అని, జగదీష్ అని, మల్లికార్జునరావు అని, శ్రీనివాసరావు, శివప్రసాద్, వెంకటేశ్వర్లు అని వీళ్ళందరూ చాలా మంది ప్లేయర్స్ మన రాష్ట్రం నుంచి దేశానికి, అట్లాగే ఇంటర్ యూనివర్సిటీస్లో పాల్గొని దేశానికి గర్వించదగ్గ ప్లేయర్స్ ఉన్నారు. నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ నాలుగైదు రోజుల్లో మన మన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసి గొప్ప గొప్పగా ఆడినటువంటి ప్లేయర్స్ని కనుక మనం కనుక వాళ్ళని వాళ్ళ చరిత్ర కనుక పబ్లిష్ చేస్తే మన ఈ వచ్చే జనాలకి, ఎందుకంటే రాబోయే జనరేషన్ జనరేషన్స్కి గతంలో ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారో తెలియకపోతుంది. సో వాళ్ళ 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 గురించి తెలియాలి. అలాంటి వాళ్ళ లైఫ్ చరిత్ర చదివితే వీళ్ళంతకు ఇన్స్పిరేషన్ వస్తుంది. ఎక్కువ మంది ఇలాంటి గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో కూడా ఏం చెప్తున్నారంటే, పిల్లలందరూ ఎప్పుడు చదువు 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 అని చెప్పి క్లాస్ రూమ్లోనే ఉంటే శారీరక బలహీనంగా అవుతున్నారు. వీళ్ళకి శారీరకంగా ఒక శ్రమ తీసుకునేటువంటి ఇది రావట్లేదు. దీనివల్ల తర్వాత ముప్పై నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఈ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి క్లాస్ రూమ్లో చదువు ఎంత ముఖ్యమో ప్లే గ్రౌండ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయటం, ఏదో గేమ్లు ఆడటం కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీ ఏం చేసిందంటే దేశాన్ని నాలుగు జోన్స్గా డివైడ్ చేసింది. South zone, north zone, east zone, west zone అట్లా చేసి, ఈ మన సౌత్ జోన్లో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి ఈ ఆరు రాష్ట్రాల్లో మనకు రెండు వందల నలభై రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి. ఈ రెండు వందల నలభై రెండు యూనివర్సిటీస్ సరిపోను ప్రతి గేమ్లోనూ ఆడుకోమంటారు. దానికి ఏం చేస్తారంటే అన్ని యూనివర్సిటీ వాళ్ళని మీరు గేమ్ ఏం గేమ్ ఆడ అది కండక్ట్ చేస్తారు, మీరు జరిపిస్తారు అని మన అప్లై చేస్తూ ఉంటారు. మనం మనం కూడా యూనివర్సిటీ శ్యామ్ గారు, జీపీ రాజు గారు మన ఫిజికల్ డైరెక్టర్స్, వీళ్ళిద్దరూ అందరితో కూర్చొని ఒక మూడు నాలుగు గేమ్స్ ఐడెంటిఫై చేస్తారు. వాలీబాల్ మన ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మోర్ పాపులర్ గేమ్ వాలీబాల్ కాబట్టి వాలీబాల్ ఒకటి ఇచ్చారు. తర్వాత రెండు మూడు నాలుగు ఇచ్చారు. సి డి అంటే ఒక్కొక్క పూల్లో నూట ముప్పై ఎనిమిది బై నాలుగు అంటే ఒక ముప్పై నాలుగు కానీ ముప్పై ఐదు టీమ్స్ కానీ ఉంటాయి. ఈ నాలుగు పూల్ చేస్తే నూట ముప్పై ఎనిమిది టీమ్స్ని కలిపితే మనకి పంతొమ్మిది వందల అరవై మంది క్రీడాకారులు వస్తారు. మూడు వందల మంది మేనేజర్లు కానీ, కోచ్లు కానీ, అధికారులు కానీ ఒక అరవై మంది కొంతమంది వస్తారు. సో ఈ అన్నింటినీ మన యూనివర్సిటీ ప్లే గ్రౌండ్లో జరపడం కష్టం కాబట్టి మేమేం చేసామంటే ఒక మన ఆదిత్య యూనివర్సిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేసాం, మీరు.